Hi friends, welcome back to ASHVIKA vlogs. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇంట్లోనే ఈజీగా టేస్టీగా శంకు పువ్వులతో టీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో వాటర్ పోయాలి. వాటర్ వేడైన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి శంకు పువ్వులను క్లీన్గా కడిగి ఈ మరిగే వాటర్లో వేయాలి. వేడి నీటిలో ఫ్లవర్స్ వేయడం వల్ల ఫ్లవర్కున్న కలర్ మొత్తం వాటర్కి పడుతుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మనం వేసిన ఫ్లవర్స్ని ఒక ఫైవ్ మినిట్స్ వేడి చేసుకోవాలి. శంకు పూలతో చేసిన టీని వారానికి ఒకసారి తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్స్ని అదుపులో ఉంచుతుంది. అలాగే స్కిన్కి కూడా చాలా మంచిది. టెన్ మినిట్స్ మనం వేసిన శంకు పూలని వాటర్లో మరగనివ్వాలి. ఇలా మరగడం వల్ల పువ్వుకున్న కలర్ మొత్తం వాటర్లోకి వచ్చేస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టు వాటర్ కలర్ చేంజ్ కాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి టీని ఒక గ్లాస్లోకి ఫిల్టర్ సహాయంతో తీసుకొని two spoons of lemon juice add చేసుకోవాలి. కావాలంటే ఇందులో హనీనైనా షుగర్నైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ లెమన్ జ్యూస్ మాత్రమే యాడ్ చేశాను. నేను హనీ కానీ షుగర్ కానీ యాడ్ చేయలేను. ఇందులో ఓన్లీ లెమన్ జ్యూస్ మాత్రమే యాడ్ చేసి తీసుకున్నాను. మనం వేసిన లెమన్ జ్యూస్ ఇందులో బాగా కలిసేటట్టు ఒక స్పూన్ సహాయంతో కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే శంకు పూల టీ రెడీ అయ్యింది. ఇంట్లోనే ఈజీగా టేస్టీగా. మీకు కుదిరితే ఒక్కసారి ఇలా చేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్.